Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు కార బూందిని చాలా టేస్టీగా స్పైసీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే ముత్యాలాగా చాలా బాగా పొంగుతూ వచ్చేస్తాయి. అంతేకాదు ఆయిల్ కూడా చాలా తక్కువగానే పీల్చుకుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కార బూందిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 3 కప్పుల శనగపిండిని జల్లించుకుంటున్నాను. 3 కప్పుల శనగపిండిని కూడా ఇలాగే జల్లించుకుంటున్నాను. తీసుకున్న శనగపిండి కూడా మంచి క్వాలిటీదైతేనే మనకు kara boondi అనేది చాలా పొంగుతూ ముత్యాలాగా వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ శనగపప్పును మిల్లు పట్టించేసాను. బియ్యం ఏమీ యాడ్ చేయలేదు. విడిగా హాఫ్ కప్పు బియ్యపిండి వేస్తున్నాను. ఈ బియ్యపిండి పొడి బియ్యపిండి, బియ్యపిండిని కూడా జల్లించేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ వాము జీలకర్రను వేయించి పొడి చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ కారపొడి వేసుకొని 2 చిటికాల వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి తక్కువ వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి ముందుగా. ఇలా కలుపుకోవడం వల్ల వేసిన పదార్థాలన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోతాయి. మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ముందుగానే మొత్తం నీళ్లు వేసుకొని దోశ బ్యాటర్ లాగా చేసుకోవడానికి ట్రై చేసామంటే ఉండలు ఎక్కువ కట్టేస్తాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకున్నామంటే ఉండలు కట్టకుండా చాలా ఈజీగా మనకు కలిపేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు boondi గరిటెలు కానీ లేకుంటే చిల్లులు గరిటెలు కానీ, చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెల్లో కూడా మనం చేసుకోవచ్చు ఈ బూందీని. మనం ఇలాంటి గరిటెలే ఉండాలని ఏమీ లేదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసాను. ఆయిల్ వేడి అనేది చాలా బాగా అయి ఉండాలి. పిండి వేసిన వెంటనే పైకి పొంగుతూ వచ్చేయాలి. ఇప్పుడు boondi గరిటె సాయంతో ఒక్కొక్క గరిటె పిండి వేసుకుని దోశలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైకి కిందికి తట్టకూడదు. పైకి కిందికి తట్టేసామంటే బూందీకి తోకల్లాగా వచ్చేస్తాయి. దోశ వేస్తున్నట్లుగా వేసేస్తే సరిపోతుంది. ఈ నురగలు తగ్గిన తర్వాతనే గరిటె పెట్టాలి. అప్పటి వరకు గరిటె పెట్టకూడదు. నురగలు తగ్గిన తర్వాత గరిటె సహాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి ఈ కార బూందీని. అప్పుడే ఆయిల్ని చాలా తక్కువగా పీల్చుకుంటాయి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసామంటే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిన తర్వాత అలాగే మంచి కలర్ కూడా వచ్చేసాయి కదా. వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. మిగతా అంతా కార బూందీని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇలాంటి చిన్న చిన్న boondi ఉంటుందండి, టీ వడబోసుకునేది, ఇలాంటి స్టీల్ టీ ఉంటాయి కదా, స్టీల్ వాటిలతో మొత్తం తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇలాంటి గరిటె పెట్టేసుకొని ఇందులో 1 కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో వేసేసామంటే మనకు ఫ్రై చేసుకోవడానికి అలాగే తీసేటప్పటికి చాలా కష్టం అనిపిస్తుందండి. ఒకేసారిగా తీసుకోలేము కాబట్టి ఇలాంటి గరిటెలు పెట్టేసుకొని వేసుకోవచ్చు, ఈజీగా అనిపిస్తుంది. వేసిన తర్వాత గరిటెతో కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పైకి తీసేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం బాగా ఫ్రై అయిపోతాయి.
ముందుగా ఫ్రై చేసుకున్న బూందీలోనే వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ గరిటె ఆయిల్లో పెట్టేసుకొని ఒక కప్పు పుట్నాల పప్పు అండి, తినే శనగలు అంటారు కదా, వాటిని వేసేసుకున్నాను. ఇవి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి, ఆల్రెడీ వేయించినటివే కాబట్టి. వీటిని కూడా ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వాటిల్లోనే వేసేసుకున్నాను. ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా దోరగా వేయించేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బూందీలోనే వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గరిటెను ఆయిల్లోనే పెట్టేసుకొని 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి వేసుకోవాలి, అలాగే వేయకూడదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకొని బూందీలోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు అటుకులను కూడా ఆయిల్లోనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకొని వేసేసుకోవాలి. ఈ అటుకులు వేసుకోవడం అనేది మీ ఇష్టం అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక కప్పు అటుకుల్ని కూడా వేయించుకొని వేసుకుంటున్నాను. మరి ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి అటుకులు ఎక్కువ కనిపిస్తాయి. ఇప్పుడు అటుకుల పైనే పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ కారప్పొడి కూడా వేసుకొని ముందుగా అటుకుల్లో కలిసేటట్టు పై పైనే కలుపుకోవాలి. అప్పుడే అటుకులు మరీ తెల్లగా ఉంటాయి కదా, అలా లేకుండా మంచి కలర్లో వచ్చేస్తాయి. అంతేకాదు ఉప్పు, కారం, పసుపు కూడా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కాబట్టి మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బూందీలో కూడా కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మనము ముత్యాల లాంటి కార బూందీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా పాడవ్వండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేసామంటే పొడి పొడిలాడుతూ వచ్చేసేయాలి, మెత్తగా ఉండకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.